Hi friends, welcome to Vanta Vinodam. This is Anitha. ఈరోజు వీడియోలో మీరు చూడబోయేదైతే ఒకేసారి పిండి కలిపి అటు స్వీటు ఇటు హాటు రెండు రకాల స్నాక్స్ ఒకేసారి ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. మార్కెట్లో మీకు ఎక్కడా దొరకని ఇలాంటి వెరైటీ కేవలం 100 రూపీస్ లోపుల ఖర్చుతో మాత్రమే ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నవన్నీ నేను ప్రిపేర్ చేశానంటే మీరు నమ్మి తీరాలండి. ఒకసారి దీని సౌండ్ వినండి, ఎంత క్రిస్పీగా రెడీ అయిందో మీరే అర్థం చేసుకోవచ్చు. ఈ స్వీటు హాటు రెండూ చేయడానికి హార్డ్లీ నాకు 100 రూపాయల లోపే అయ్యిందండి.
పావు కేజీ మైదా, 100 గ్రామ్స్ షుగరు, కొంచెం నెయ్యి, డీప్ ఫ్రైకి ఆయిల్ ఉంటే చాలండి. స్వీటు హాటు ఇవి రెండూ కూడా రెడీ అయిపోతాయి.
మార్కెట్లో ఎక్కడా దొరకని ఇలాంటి స్నాక్ వెరైటీ మరి ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక బేసిన్లోకి 2 కప్పులు మైదాన్ని కొలుచుకోవాలి. 2 కప్పులు అంటే కరెక్ట్గా పావు కేజీ వచ్చిందండి వెయిట్లో చూస్తే. ఇప్పుడు ఇందులోకే పావు చెంచా కన్నా తక్కువ ఉప్పును వేసుకోవాలి. మనం స్వీటు హాటు రెండు ఒకే పిండితో చేయబోతున్నాం కాబట్టి ఉప్పు అంతకన్నా ఎక్కువ యాడ్ చేయకూడదండి. హాటుకి వేరే రకంగా యాడ్ చేయవలసిన మసాలా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకే 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. కరెక్ట్గా కొలత ప్రకారం వేసుకుంటే ఎవరికైనా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. 2 కప్స్ మనం మైదా వేసాం కాబట్టి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండినంతటికి మనం వేసిన నెయ్యి బాగా పట్టే విధంగా చేత్తో ఇలా రబ్ చేసుకుంటూ మొత్తం పిండి అంతటికి నెయ్యి పట్టే విధంగా కలుపుకోవాలి. పిండి అంతటికి నెయ్యి బాగా పట్టించిన తర్వాత ఒక్కసారి మనం గుప్పిడితో పిండిని తీసుకుని ఇలా బిగించి చెక్ చేసుకోవాలి. ఇలా ముద్దలాగా ఫామ్ అయినట్లుగా ఉంటే మనం వేసిన నెయ్యి పర్ఫెక్ట్గా సరిపోతుంది అని అర్థం. ఇప్పుడు ఈ పిండి అంతటికి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ గట్టిగా పిండిని కలుపుకోవాల్సి ఉంటుంది.
మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో దానికన్నా ఇంకా కొంచెం గట్టిగా ఉండేలా చూసుకోవాలి.
ఇదిగోండి, కొంచెం కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విధంగా ఈ విధంగా గట్టిగా పిండిని కలుపుకోవాల్సి ఉంటుంది. పిండి అంతా కలిసిన తర్వాత బాగా మర్దనా చేస్తూ వీడియోలో చూస్తున్న విధంగా ఒక 5 మినిట్స్ పాటు మర్దనా చేసి గిన్నెని మూత వేసి 5 to 10 minutes rest ఇవ్వాలి. ఇప్పుడు గిన్నెని తీసుకుని దానిలో 2 స్పూన్స్ మైదా పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి కొంచెం కొంచెం కరిగించి నెయ్యి వేసుకుని కలుపుకోవాలి. పిండి అంతా పోరింగ్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఈ విధంగా నెయ్యిని యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఇదిగోండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది.
హాట్ తయారైన తర్వాత పైన చల్లడం కోసం చక్కటి నమ్కీన్ టేస్ట్ వచ్చే విధంగా ఉండే విధంగా ఒక పౌడర్ రెడీ చేసుకోవాలండి. దానికోసం ఒక స్పూన్ దాకా పుదీనా పౌడర్ కావాలి. నేనైతే ఇంట్లో డైరెక్ట్గా పుదీనాని ఓవెన్లో ఒక 2 మినిట్స్ రోస్ట్ చేసి తీసేసి ఇలా పౌడర్లా చేస్తున్నానండి. ఒకవేళ మీ దగ్గర పుదీనా పౌడర్ ఉంటే సరే ఉంది, లేకపోతే కనుక ఓవెన్ లేకపోయినా కూడా మూకుట్లో అయినా సరే రోస్ట్ చేసి ఇలా పౌడర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పుదీనా పౌడర్లోకి హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే ఒక స్పూన్ దాకా చాట్ మసాలాని వేసుకోవాలి. అలాగే ముప్పావు స్పూన్ దాకా కాలా నమక్ అంటారు కదండి, బ్లాక్ సాల్ట్ అంటూ ఉంటాం, దాన్ని వేసుకోవాలి. ఫైనల్గా ఒక హాఫ్ స్పూన్ దాకా కారాన్ని వేసుకుని బాగా ఉండలు లేకుండా ఈ మసాలా పౌడర్ని అంతా కలుపుకుని రెడీ చేసుకుని ఉంచుకోవాలి. ఈ మసాలా పౌడర్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం మార్కెట్లో ఎప్పుడైనా కొన్ని కొన్ని హాట్ ఐటమ్స్ తింటూ ఉంటే నమ్కీన్ టేస్ట్ తెలుస్తూ ఉంటుంది, ఆ విధంగా ఉంటుంది ఈ పౌడరు. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టిన మైదా పిండిని ఒక్కసారి బాగా మదాయించినట్టుగా కలుపుకున్న తర్వాత 2 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. సగం హాట్ చేయడానికి, సగం స్వీట్ చేయడానికి. ఇప్పుడు ఇందులోంచి ఒక ముద్దని తీసేసి వేరే ఒక గిన్నెలో పెట్టి మూత పెట్టి ఉంచాలి, డ్రై అయిపోకుండా. ఇప్పుడు ఈ పిండినంతటిని బాగా ఒక్కసారి మసాజ్ చేసినట్లు చేసి 10 ఈక్వల్ పోర్షన్స్గా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముద్దలన్నీ కూడా డ్రై అయిపోకుండా ఒక్క ముద్దని చేతిలోకి తీసుకుని మసాజ్ చేస్తున్నట్లు చేసుకుని మూత పెట్టి పక్కన పెట్టుకుని వీడియోలో చూపిస్తున్నట్లు పూరీ పీట మీద ఈ విధంగా పూరీలాగా ఒత్తుకోవాలి. పిండిని ఇలా పూరీలా చేసుకునేటప్పుడు ఎక్కువగా పొడి పిండి వేసుకోకుండా చేస్తేనే బాగుంటుందండి. మనం తీసుకున్న ముద్దతో సుమారుగా ఈ విధంగా ఈ సైజు వరకు, అంటే పూరీ కన్నా కొంచెం పెద్దగా, పుల్కా కన్నా కొంచెం చిన్నగా ఉండేలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పూరీని చేతిలోకి తీసుకుని పీటకి అతుక్కోకుండా ఉండడం కోసం ఇప్పుడు కొంచెం మైదా పిండిని వేసుకుని దాని మీద కనుక ఇలా వేసుకుంటే మనం తర్వాత కట్ చేసినప్పుడు అతుక్కోకుండా ఈజీగా వస్తుంది. ఇప్పుడు మనం రెడీ చేసి ఉంచుకున్న మైదా నెయ్యి మిశ్రమం ఉంది కదండి, అదంతా పూరికి బాగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పూరీని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కటార్ సహాయంతో కానీ లేదా కత్తి సహాయంతో కానీ కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ ఇలా స్ట్రిప్స్ లాగా కట్ చేసుకోవాలి. పూర్తిగా కట్ చేయకూడదండి, పైన కింద అతుకు అలాగే ఉండాలి, మధ్యలో మాత్రం ఇలా స్లిట్స్ వచ్చేలాగా ఘాట్లులాగా పెట్టుకుంటూ రావాలి చివరి వరకు. ఈ విధంగా చివరి వరకు ఘాట్లు పెట్టడం అయిన తర్వాత పీటని ఇలా టర్న్ చేసుకుని కింద నుంచి రోల్ చేసుకుంటూ రావాలి. ఇలా చాప చుట్టినట్టుగా ఇలా రోల్ చేసుకుంటూ చివరి వరకు చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లు దాన్ని కొంచెం ఇలా రెండు చేతుల్లో మధ్యలో ఇలా సాగదీసినట్టు సాగదీసి ఇలా మెలి తిప్పినట్టుగా మెలి తిప్పి రెండు ఎండ్స్ కూడా అతుక్కునే విధంగా అడుగుకి కొంచెం ఇలా నొక్కినట్టు అనాలి. ఇప్పుడు దీన్ని పీట మీద పెట్టుకుని రోలర్ పిన్ తోటి 2 to 3 times ఒక్కసారి ఇలా అనాలి. తేలిక తేలిగ్గా తేల్చి అనాలండి, గట్టిగా అనకూడదు. ఇదిగోండి, 2 సార్లు ఇలా అన్న తర్వాత ఈ విధంగా ఉంటుందండి. ఇలా రెడీ చేసుకోవాలి.
ఇదిగోండి, ఇక్కడ నేను మీకు మరొకటి చూపిస్తున్నానండి. అలా కటర్ లేకపోయినా మన దగ్గర ఉన్న కత్తి సహాయంతో కూడా కట్ చేసుకోవచ్చండి. ఇలాగే సేమ్ ఫస్ట్ చేసినట్లుగానే పూరీ చేసి పైన నెయ్యి మిశ్రమాన్ని అంతా బాగా అప్లై చేసిన తర్వాత ఈ విధంగా కత్తితో ఘాట్లులాగా ఇచ్చుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు టర్న్ చేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చాప చుట్టినట్టుగా రోల్ చేసుకొని పూర్తిగా రోల్ చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లు కొంచెం రెండు ఎండ్స్ పట్టుకొని కొద్దిగా సాగదీసినట్లుగా సాగదీసి మళ్ళీ ఇలా ట్విస్ట్ చేసి ఆ రెండు ఎండ్స్ అతుక్కునే విధంగా చేసుకోవాలి. సేమ్ ఇందాకటి మళ్ళీనే తేల్చి తేల్చి 2 సార్లు కర్రతో ఇలా పామితే కనుక ఎండ్స్ రెండు అతుక్కుపోయి ఊడిపోకుండా ఉంటాయి. సేమ్ అదే ప్రొసీజర్తో మొత్తం అన్నీ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ని పెట్టుకొని ఎక్కువ వేడి అవ్వకూడదండి. ఆయిల్ పూర్తిగా ఎక్కువ వేడి ఉండకూడదు. చాలా లైట్ వేడి ఉన్నప్పుడు మాత్రమే మనం రెడీ చేసుకున్నవన్నీ వేసుకుని చాలా చిన్న మంట మీద మాత్రమే వేయించుకోవాలి. వేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా మూకుడు పట్టుకుని ఇలా రౌండ్గా ఒక్కసారి నూనెనే కదపాలి తప్ప గెరిటె పెట్టి కదపకూడదు. వీడియోలో చూపిస్తున్నట్లు కొద్దిగా రెడ్ కలర్ స్టార్ట్ అయింది అన్నప్పుడు మాత్రమే ఇలా గెరిటెను పెట్టి టర్న్ చేసుకుంటూ చిన్న మంట మీద మాత్రమే బాగా వేయించుకోవాలి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్లు ఆల్మోస్ట్ ఉడుకంతా ఆగిపోయి మంచి గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత మాత్రమే వాటిని బయటికి తీసుకోవాలి. సేమ్ అదే విధంగా సెకండ్ బ్యాచ్ కూడా వేయించుకోవాలి. ఒకవేళ ఆయిల్ ఎక్కువ హీట్ అయింది అని మనకు అనిపిస్తే పొయ్యి కట్టేసి కొంచెం హీట్ కంట్రోల్ అయిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. లేకపోతే కనుక లోపల పచ్చి పచ్చిగా ఉన్నట్లుగా ఉంటాయి, పైనంతా వేగిపోయినట్లుగా వస్తాయి. ఈ జాగ్రత్త తీసుకోవాలి. ఇదిగోండి, మనం ఫస్ట్ బ్యాచ్లో వేయించినవన్నీ ఒక బౌల్లోకి తీసుకుని మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న మసాలా పౌడర్ని వెంటనే చల్లుకోవాలండి. కొంచెం వేడి మీద ఉన్నప్పుడు చల్లితేనే దానికి పట్టుకుంటుంది. మనం పిండి కలిపేటప్పుడు ఎక్కువగా ఉప్పు వేసి కలపలేదు కాబట్టి పైనుంచి మనం వేసిన ఈ మసాలా పౌడర్తోనే టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. ఇదిగోండి, సెకండ్ బ్యాచ్లో వేయించిన వాటికి కూడా మసాలా పౌడర్ వేసి ఇప్పుడు కలుపుతున్నానండి. దీనికోసం కనుక ఆగామంటే దానికి వేడి మీద మసాలా అంటుకోదు కాబట్టి ఏ బ్యాచ్కి ఆ బ్యాచే కలుపుకోవడం బెస్ట్. ఇదిగోండి, ఇందాకంతా హాట్ కోసం ఎలాగైతే చేసుకున్నామో అదే ప్రొసీజర్తో ఇప్పుడు స్వీట్ కోసం చేసినవి కూడా ఈ విధంగా రెడీ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దానిలోకి హాఫ్ కప్ దాకా పంచదారని కొలుచుకోవాలి. వెయిట్లో అయితే 100 గ్రామ్స్ ఉందండి. ఇప్పుడు అదే హాఫ్ కప్ తోటి వాటర్ కూడా పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఫుడ్ కలర్ వేసుకోవాలండి. ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. కాకపోతే వేయడం వల్ల మంచి కలర్తో షైనింగ్గా ఉంటాయి. ఇప్పుడు ఈ ప్యాన్ని పొయ్యి మీద పెట్టి కలబెట్టుకుంటూ ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. మనం గులాబ్ జామ్ కోసం పాకం ఎలా అయితే చెక్ చేసుకుంటామో ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. అలా జస్ట్ షైనింగ్ షైనింగ్గా ఉంటూ జిగురు పాకం అంటాం కదండి, ఆ విధంగా ఉంటే సరిపోతుంది. ఏ స్ట్రింగ్స్ కూడా రానవసరం లేదు. జస్ట్ అలా స్టిక్కీ స్టిక్కీగా ఆయిలీగా ఉన్నట్లుగా ఉంటే సరిపోతుంది. సేమ్ ఇందాక హాట్ కోసం ఎలా అయితే వేయించామో అదే విధంగా స్వీట్ కోసం కూడా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పాకం ముందే రెడీ చేసి పక్కన పెట్టాం కాబట్టి అది కొంచెం చల్లారుంటుందండి. ఇప్పుడు మనం వేయించి తీసిన వీటిని వెంటనే పాకంలో వేసి ఒక్క నిమిషం లోపే బయటికి తీసేయాలండి. అంతకన్నా ఎక్కువసేపు ఉంటే మాత్రం మెత్తబడిపోతుంది. పాకంలో ఉన్న ఒక్క నిమిషం పాటు కూడా రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ పాకం బాగా కోట్ అయ్యే విధంగా చూసుకోవాలి.
పాకం కొంచెం చల్లారినా కూడా ఇవి ఆయిల్లోంచి తీసిన వెంటనే వేసినా పర్వాలేదండి. లేదు అంటే ఇవి కూడా చల్లారిపోతే కనుక పాకమైనా కనీసం కొంచెం వేడిగా ఉండేటట్లుగా చూసుకోవాలి.
ఇదిగోండి, పాకం కూడా కొంచెం పీల్చుకుంది. ఇక్కడ చూడండి, 1 మినిట్ పాటు ఇవి పాకంలో ఉన్న తర్వాత ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. సేమ్ అలాగే రెండో బ్యాచ్ కూడా ఇదే పాకంలో ఇలాగే టర్న్ చేసుకుని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇదిగోండి, ఒకే పిండితో ఇటు స్వీటు అటు హాటు రెండు రెడీ అయిపోయాయండి. మార్కెట్లో ఎప్పుడైనా ఎక్కడైనా ఇలాంటి స్వీట్ కానీ హాట్ కానీ మీరు చూసారా? చూస్తే కనుక నాతో కామెంట్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి.
రెండు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. హాట్ అయితే మాత్రం నమ్కీన్ టేస్ట్తో చాలా బాగుంటుంది.
స్ట్రక్చర్ కూడా చూడండి, ఒక్కటి కూడా చెడిపోకుండా స్పైరల్ స్పైరల్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో.
స్వీట్ కూడా చూడండి, పర్ఫెక్ట్గా ఫ్లేకీ ఫ్లేకీగా అలాగే ఓవర్ స్వీట్ లేకుండా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మరి మీరు కూడా ఒక్కసారి నా స్టైల్లో టేస్టీగా ఇలా SPIRAL SNACKS ఇటు స్వీటు హాటు రెండు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాతో కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, వీడియోని హైప్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you so much.